శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ అనుగ్రహం ఎలా కలుగుతుంది? అమ్మవారు మన ఇంట్లోనే ఉన్నారు, మన పూజలు అందుకుంటూ మన ఇంట్లో తిరుగుతూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని మీకు ఎలా తెలుస్తుంది అని చాలామంది కామెంట్లో అడుగుతూ ఉన్నారండి. అమ్మ మన ఇంట్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా తెలుస్తుంది. అలా కాకపోయినా కూడా ప్రతిరోజు ఎవరైతే అమ్మ యొక్క నామాలనేది మంత్రాలనేది జపిస్తూ ఉంటారో వారికి ఎప్పుడు కూడా ఆ అమ్మ తోడుగా ఉంటుంది. వారి చుట్టూ ఆ తల్లి తిరుగుతూనే ఉంటుంది. కానీ చాలామందికి ఈ విషయం తెలియక మీరు ఏవేవో మంత్రాలు చెబుతున్నారుగా అన్నట్లుగా అడుగుతున్నారండి. కానీ ఆ తల్లి ఈరోజు నా చేత పలికిస్తున్న ఈ మాట 100% నిజమని మాట. మనం ప్రతిరోజు కూడా పూజలు అనేది చేసుకుంటూ ఉంటాం కదా. ఆ యొక్క పూజలో మనం వెలిగించేటువంటి దీపంలో అమ్మవారి యొక్క రూపం కనపడిందని చాలామంది మాకు మెసేజ్ అయితే చేశారు. ఇది రాని వాళ్ళు, అలా చూడటం తెలియని వాళ్ళు, ఆ యొక్క ఎలా తెలుసుకోవాలి అని అడుగుతున్న వాళ్ళందరి కోసం ఈ వీడియో అండి. మీరు మనస్సు పెట్టి అమ్మను కనుక ధ్యానిస్తూ అమ్మని మనస్సులో తలుచుకుంటూ పూజించారంటే కనుక ఆ అమ్మ మీకు వెంటనే మీరు వెలిగించే దీపంలోనే మీకు అనుగ్రహిస్తుంది. ఆ తల్లి యొక్క రూపం అనేది మీ కళ్ళకు కట్టినట్లుగా కనపడుతుంది. మీరు అమ్మని మనస్సులో తలుచుకుంటూ ఒక్కసారి దర్శన భాగ్యాన్ని కలిగించమ్మా అని వేడుకున్నట్లయితే అమ్మ కనపడుతుంది. అలా కాదు, మాకింకా ఎలా సంకేతాలు వస్తాయి అని అనుకుంటే కనుక మన ఇంట్లో మనం ఎలాంటి పూజ చెయ్యకపోయినా, ధూపం దీపం ఇట్లాంటివి ఏమీ వెయ్యకపోయినా కూడా సువాసన భరితమైనటువంటి సుగంధభరితమైనటువంటి పరిమళాలు వెదజల్లుతూ ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే అబ్బా ఎంత మంచి వాసన వస్తుంది ఎక్కడి నుంచో అనుకుంటాం. కానీ ఆ తల్లి మన ఇంట్లో కాలు పెట్టిన మరు నిమిషము నుండే మన ఇంట్లో అలాంటి సుగంధభరితమైనటువంటి సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి. ఇట్లా దీపంలో తెలుసుకోవచ్చు. మరొక రకంగా చెప్పాలంటే మనకి ఇంట్లో వచ్చే సువాసన భరితమైన వాసనలో తెలుసుకోవచ్చు. మరొక విధంగా ఏమిటంటే అమ్మవారికి మనం ఎప్పుడూ కూడా ధూపం అనేది వేస్తూ ఉంటాము. ఆ తల్లికి ధూపం అనేది అంతటి ప్రీతని మాట. మనం ధూపం వేసినప్పుడు ఆ ధూపంలోంచి కూడా అమ్మ యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అమ్మ దర్శన భాగ్యం అనేది మనకి కలుగుతుంది. ఇట్లా మరికొన్ని రకాలుగా మనం ఏదైనా పడుకొని నిద్రించినప్పుడు కూడా మనకి ఎవరో వచ్చి తలుపు తడుతున్నట్లుగా, ఎవరో ముత్తైదువులు వచ్చి మనకేదో తాంబూలం ఇస్తున్నట్లుగా, లేదంటే ఒకసారి లెగువు లెగువు అని ఎవరో పిలుస్తున్నట్లుగా, ఇలాంటి సంకేతాలన్నీ కూడా ఆ తల్లి మనకి పంపిస్తున్నటువంటి అనుభవాలే. ఖచ్చితంగా ఏంటో వచ్చేసింది ఏదో అని భయపడకుండా ఆ అమ్మ అనుగ్రహం మనకి కలిగింది, అమ్మ మనల్ని కరుణించింది అని మనస్ఫూర్తిగా నమ్మినట్లయితే కనుక మీకు అమ్మ ఇచ్చే సంకేతాలు అనేవి కనబడుతూ ఉంటాయి, వినబడుతూ ఉంటాయి. ఎవరో పసిపిల్లల రూపంలో కావచ్చు, పెద్ద వయసు వాళ్ళ రూపంలో కావచ్చు, ఎవరి ద్వారా అయినా సరే మనం ఊహించనటువంటి ఏదైనా ఒక శుభకరమైనటువంటి తాంబూలం లాంటిది కావచ్చు, ఇట్లాంటివి అందుకున్నప్పుడు కూడా ఆ తల్లి మన దగ్గరకు వస్తున్నట్లుగా మనం భావించవచ్చు అన్నమాట. ఆ తల్లి మనకి ఇస్తున్నటువంటి ఒక అనుగ్రహం అనే మనం అనుకోవలసి ఉంటుంది. ఇలా ఎక్కువగా ఆ అమ్మ మన ఇంట్లో తిరుగుతూ ఉన్నట్లయితే మన ఇంట్లో తెలియకుండానే ఒక పాజిటివ్నెస్ అనేది వచ్చేస్తుంది. మనం ఊహించని విధంగా మన ఇంట్లో ధైర్యం అంటే మనకు అన్ని రోజుల నుంచి ఉన్నటువంటి పిరికితనం అనేది పోయి తెలియని ఒక ధైర్యం అనేది మనకి వస్తుందన్నమాట. ఆ లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది, ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. ఇట్లా మనకి తెలియకుండానే మనకున్న సమస్యలన్నీ తొలగించేస్తుంది ఆ తల్లి. అంటే అమ్మ నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు ఎలాంటి సమయం భయపడవద్దు అని అమ్మ మనకిస్తున్నటువంటి ఒక సందేశంలాగా మనం భావించవచ్చు అన్నమాట. మనకున్నటువంటి కోర్టు కేసులు కావచ్చు, లేదంటే ఇతరుల నుంచి మనకున్నటువంటి ఇబ్బందులు, భయపడేటువంటి శత్రువుల నుంచి మనకి విముక్తి, ఇలాంటివన్నీ కూడా అమ్మ మనకి అనుగ్రహించినట్లయితే, అమ్మ యొక్క తోడు మనకు ఉన్నట్లయితే ఇవన్నీ కూడా జరుగుతాయి. అప్పుడు ఆ విధంగా తల్లి మనతో ఉందని ఖచ్చితంగా భావించవచ్చు. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏమిటంటే కనుక ఎవరైతే మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముతూ మనసులో అమ్మ నామాన్ని జపిస్తారో ఎప్పుడూ ఆ తల్లి తోడుగా ఉంటుంది.